ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. కమిట్మెంట్తో వర్గీకరణ చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అండగా ఉంటామని మందకృష్ణ మాదిగ తెలిపారు. జస్టిస్ షమీం అఖ్తర్ నివేదికలో కొన్ని లోపాలున్నాయని వాటిపై ప్రభుత్వానికి కొన్ని సూచనలు ఇచ్చినట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణ చేశారని అన్నారు. ఇందులో రేవంత్ రెడ్డి భాగస్వామ్యం అయ్యారని, అందుకే వారికి ధన్యవాదాలు తెలిపామన్నారు. ఎస్సీలను ఒకటి రెండు మూడు గ్రూపులుగా కాకుండా ఏ బి సి డిలుగా వర్గీకరించాలని సీఎం రేవంత్ రెడ్డికి సూచించినట్లు తెలిపారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే దిశగా ఒక అడుగు ముందుకేసినందుకు ధన్యవాదాలు చెప్తూనే ఇందులో జరిగిన కొన్ని లోటుపాట్లను సరిచేసే విధంగా ముందుకు వస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇచ్చాం. ఆ వినతిపత్రాన్ని టోటల్ సారాంశాన్ని ప్రెస్కు, ఎలక్ట్రానిక్ మీడియా కూడా మేము వెంటనే అందుబాటులో పెడతాం. మేము ఏమేమి మాట్లాడినాం, ఏ ఏ చిన్న చిన్న లోపాలు ఉన్నాయనే విషయం చెప్పడం కూడా లిఖితపూర్వకంగానే అందిస్తాం. ఇప్పుడు గౌరవ సబ్ కమిటీ, మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించిన సబ్ కమిటీ చైర్మన్ సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కూడా వర్గీకరణకు ముందుకెళ్తున్నందుకు మేము అభినందించడానికి వెళుతున్నాం. కానీ చిన్న చిన్న లోపాలు ఏవైతున్నాయో అది పర్సెంటేజ్ను కులాలను ఎక్కడెక్కడ చేర్చాలనే విషయంలోనూ, మూడు గ్రూపులు కాకుండా నాలుగు గ్రూపులు చేయాలనే విషయంలోనూ సబ్ కమిటీ చైర్మన్ కూడా వినతి పత్రం ఇవ్వబోతున్నాం. తప్పకుండా మా విజ్ఞప్తులను, న్యాయబద్ధమైన ఈ విజ్ఞప్తులను పరిశీలించి తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.